అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం పద్నాలుగవ తేదీ శనివారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వృశ్చిక రాశి వారికి మీ యొక్క రంగాలలో శ్రమతో కూడినటువంటి విజయాలు ఏర్పడిన మనోధైర్యం తగ్గకుండా జాగ్రత్త వహిస్తారు. రెట్టించినటువంటి ఆనందంతో పనిచేస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో సమాచార లోపం లేకుండా చూసుకుంటారు. అవసరానికి ఆదుకునేవారు ఏర్పడిన ప్రశాంతమైనటువంటి ఆలోచనలతో గొప్పవారు అవుతారు. మాట విలువను కాపాడుకుంటారు. శ్రమ తగ్గుతుంది. అనుకున్న విధంగా ఆర్థిక అవసరాలు తొలగున విజయసిద్ధి ఏర్పడుతుంది. గమ్యం చేరే వరకు పట్టు వదలవద్దు. ఎటువంటి సమస్యనైనా బుద్ధిబలంతో ఇట్టే పరిష్కరిస్తారు. అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడిన శుభయోగాలు ఏర్పడిన మీ యొక్క రంగాలలో గొప్ప ఫలితాలను సాధిస్తారు. కాలం సంపూర్ణంగా యోగిస్తుంది. అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన తోటివారి నుంచి సహాయ సహకారాలు అందున ఆటంకాలు తొలగున మిమ్మల్ని అభిమానించే వారు పెరిగిన ఆర్థికంగా ఒక మెట్టు పైకి ఎదుగుతారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడిన ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. మానసిక ఆనందం ఏర్పడుతుంది. ఎవరిని అతిగా విశ్వసించవద్దు. ప్రారంభించినటువంటి పనిలో అనుకూలత ఏర్పడుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగిన ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మీ యొక్క ధైర్యం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. వ్యాపారం వృద్ధి చెందుతుంది. ధనలాభం ఏర్పడుతుంది. గొప్పవారితో పరిచయాలు ఏర్పడిన గౌరవ సత్కార్యాలు అందిన సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. ఆటంకాలు తొలగున శ్రమకు తగిన ఫలితం ఏర్పడుతుంది. ఒత్తిడి పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారు. ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం కలదు. నూతన వస్త్ర ప్రాప్తి కలదు. వివాదాలలో తలదూర్చవద్దు. ఆర్థికంగా శ్రమ పెరగకుండా చూసుకుంటారు. మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు. సున్నితంగా వ్యవహరిస్తారు. అన్ని సర్దుకుంటాయి. మీ యొక్క కృషి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. బంధుమిత్రుల సహకారం ఏర్పడుతుంది. ఆర్థికంగా ఎదుగుతారు. శుభకాలమనే చెప్పవచ్చు. సుఖ సౌఖ్యాలు ఏర్పడిన వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. తోటివారి వలన మేలు చేకూరుతుంది. చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతం అవును. అధికారుల మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ధనయోగం ఏర్పడుతుంది. పనుల్లో జాప్యం జరగకుండా చూసుకుంటారు. కుటుంబ బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది.
మీ యొక్క అంచనాలు నిజమవను. విలువైనటువంటి వస్తువుల విషయంలో జాగ్రత్త అవసరం. అనుకున్న దాన్ని సాధిస్తారు. ప్రతిభతో విజయాలను సాధిస్తారు. అదృష్టం వరిస్తుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా సమస్యలు తొలగిన, గృహ వాహన యోగాలు ఏర్పడిన, దగ్గర వారి సహకారంతో మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. మొదలుపెట్టినటువంటి పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. బుద్ధిబలంతో సమస్యలు తొలగిన, గొప్పవారితో పరిచయాలు ఏర్పడిన, కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకుంటారు. శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. లాభదాయకమైనటువంటి ఫలితాలు ఏర్పడిన, ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. తోటివారిని కలుపుకుని పోవటం ద్వారా మేలు చేకూరుతుంది. బంధుమిత్రులతో కలిసి అనుకూలత ఏర్పడుతుంది. అదృష్టవంతమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. ఆర్థిక యోగాలు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి. అనవసరమైనటువంటి ఖర్చులను నియంత్రిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ఒక వ్యవహారంలో మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. అదేవిధంగా చక్కటి ఆలోచన విధానంతో ముందుకు సాగి మంచి పేరును సంపాదిస్తారు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. బంధుమిత్రుల ఆదరణ ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారంలో ఆటుపోట్లు తొలగున, ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన, సోదరులతో స్థిరాస్తి వివాదాలు కొలిక్కి వస్తాయి. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. నూతన వస్తు వాహనాలను కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన, సంఘంలో విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు ఏర్పడిన, చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. వ్యాపారం మరింత పుంజుకుంటుంది. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాల్చిన, సోదరుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన అవకాశాలు లభిస్తాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన, బంధుమిత్రుల నుంచి విలువైనటువంటి వస్తువులను బహుమతులుగా ఏర్పరచుకుంటారు. నిరుద్యోగులకు నూతన ఆనందం ఏర్పడుతుంది. సంతాన విషయాలు సంతృప్తిని ఏర్పరుస్తాయి. అదేవిధంగా ఉద్యోగస్తులకు అనుకూలత ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. అవసరానికి సన్నిహితుల సహాయ సహకారాలు అందిన, అదేవిధంగా మధ్యలో నిలిచినటువంటి పనులు పూర్తి చేస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. కుటుంబ వ్యవహారాలలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో సమస్యలను ధైర్యంగా పరిష్కరిస్తారు. అదేవిధంగా దృఢ సంకల్పాలు నెరవేరిన, సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది. మీ యొక్క మనోధైర్యమే విజయానికి కారణమని గ్రహిస్తారు. ఏ పనిని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు. బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. లాభాలను అందుకుంటారు. వృశ్చిక రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం.